ఏంటిది పోకిరేసాలు నువ్వును?
అవునులే, నీకు యాసలుగానే ఉంటుంది, లోపల గుండెల్లో పేమ రగిలిపోతా
మెల్లిగా, లోపల మా అమ్మ ఉంది, కాళ్ళు ఎరక్కొడుతుంది.
ఉంటే సర్లే, డబ్బులు చేతిలో పెట్టి పొగాక్కడ కొనుక్కోమంటే లేగెత్తుతాడు మరి. అది కాకనే
ఇటు పరిగెత్తుకొచ్చారా?
లేరండి, ఇక్కడ ఎవ్వరు లేరండి, మా గాడి తప్ప.
నిజంగా?
నిజంగా మీ మీద ఒట్టు.
అయితే నువ్వు ఒక్కదానిగా ఉండాలన్నమాట.
అవునండి. ఏమండి, గాడి తన్నిందా? ఈ మాయదారు గాడి ఎప్పుడు అంతేనండి గాడిద.
గాడిదంటే గాడిదని.
నన్ను గాడిదంటావా? ఉండు ఉండు, పోలీస్.
ఇప్పుడు పిల్లవే, ఇప్పుడు పిలు. నాకేమన్నా భయం అనుకున్నావా? అయినా వాళ్ళు నన్ను ఎందుకు పట్టుకెళ్తారే? వాళ్ళు స్వరాజ్యం మనుషులు తీసుకెళ్ళిపోతారు. తెల్లవడా తొలగిపో, తెల్లవడా తొలగిపో అని రైలు పట్టాలు పీకేస్తారే, వాళ్ళని పట్టుకుపోతారు.
మరెందుకు నువ్వు భయపడి దాక్కు చచ్చావు?
ఆ ప్రజానాయకుడు నేనే అనుకున్నాను, ఎట్టుకెళ్ళిపోతే అప్పుడు నీ బతికేమవుతుంది? అందుకే ముందు జాగ్రత్త పడి వెనకాల దాక్కు.
ఎంత మారిపోయావరా రాజు.
నా పేరు రాజు కాదమ్మా, రంగారావు.
ఓర్ నీ ఇల్లు బంగారంగాను మనిషివే మారావనుకుంటే పేరు కూడా మార్చుకున్నావా?
వాడు ఇప్పుడు దేశం మనిషి అయిపోయాడమ్మా. ప్రభుత్వానికి దొరకకుండా తప్పించు తిరుగుతున్నాడు.
అదేమిట్రా నాయనా?
అవునమ్మా, దేశం సంఖ్యలు తెగ్గొట్టాలని మేము చూస్తుంటే మాకు సంఖ్యలు వేయాలని వాళ్ళు చూస్తున్నారు. అందుకే తప్పించుకు తిరుగుతున్నాం.
ఒరే ఒరే ఒరే, ఏమిట్రా పొద్దున్నే ఉట్లెత్తుకుంటున్నా?
ఆకలమ్మా, ఆకలి.
ఆకలా? రాత్రి అడిగితే ఎప్పుడో తిన్నానన్నా.
ఎప్పుడో అంటే ఎప్పుడో.
ఓరి పిచ్చికొయ్యా, అబద్ధం ఆడి పస్తు పడుకున్నావా?
నిజం చెప్తే నువ్వు అర్ధరాత్రి పోయి రాజేస్తావు. ఆ పొగ చూచి ఊళ్ళో వాళ్ళకి అనుమానం రావచ్చు, అది పోలీసులు దాకా పోవచ్చు. అందుకని.
సరే సర్లే, గొప్ప ఘనకార్యం చేసావు గాని కాసేపు అట్లా కూర్చో. నీకు ఇష్టమని తోటలో కాకరకాయలు కోసుకురమ్మన్నా, రాగానే వండి పెడతా.
అమ్మా, మాకు అన్నం దొరకడమే కష్టం, దొరికితే అది పెద్ద అదృష్టం. ఇక ఇందులో ఇష్టాయిష్టాలు ఏంటమ్మా? రాని అమ్మ దినం.
అమ్మా అరుంధతి, వీడు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు గాని నువ్వు వెళ్ళి పెరుగు ఆవకాయ పట్టురా. ఈ పూట వీడికి సద్దన్నమే ప్రాప్తి.
అది అమ్మంటే.
ఏరా, సీతాయి పెళ్లికి నువ్వు రాలేదుగా?
నేను రాకపోతేనేమమ్మా, అందం సందం అన్ని ఉన్న కోడలు కావాలనుకున్నావు, అలాగే వచ్చింది.
అత్తలేని కోడలు తమ్మురాలు.
ఓయమ్మా,
కోడలేని అత్త గుణవంతురాలు గండు పిల్లలు ఇంటి నిండా చేరాయే ఓయమ్మ.
ఓయమ్మా,
కాపేసి పట్టాను పొంచుండినాయే ఓయమ్మ.
కళ్ళల్లో కారము చల్లిపోవాలే ఓయమ్మ.
తప్పించుకుని వెక్కిరించాలే ఓయమ్మ.
ఏరా మున్సబు తమ్ముడు, పోలీసులను తీసుకొచ్చి నా ఇల్లు అల్లరి చేయిస్తావా?
ఇంగవ గట్టిన గుడ్డ వాసన ఎక్కడ పోతుందే శాంతమప్ప. మీ ఆయన ప్రభుత్వానికి ఎదురని రికార్డుల్లో ఉంది, అందుకని వచ్చారు.
ఎట్లా వస్తాయిలే మామయ్య, ఇక్కడ ఎవరైనా ఉంటేగా మాకు భయం. ఏమన్నా ఇన్స్పెక్టర్ గారు, పదండి పదండి, ఇంకా గదులు దొడ్డి అని అతగాలి కదా, రండి రండి.
ఎవరు నువ్వు? ఏమిటా మూట?
అదేటి బాబు కనపట్టలా, బట్టల మూట.
బట్టలు ఉతుక్కునే మనిషి అండి, రానని.
సార్, ఆ నాయకులు ఇలాంటి మూటల్లోనే దాటుకుపోతుంటారు.
Right, open. Yes sir. Arrest him. అయ్యా వీడా రాజు కాదండి, అంజిగాడు. ఒరే తిక్కలేదవా, నీకు ఇదేం రోగం రా?
మా పాలేరండి, పొట్టి పిరిగి సంగతి.
అంతేనండి అయ్యగారు, నువ్వేం చేసావురా, నీకేం భయం అడిగితే ఏమీ చెయ్యక్కర్లేదే, ఉత్తపున్నానికే ఈ పోలీసు వాళ్ళు పట్టుకెళ్తారని నా మూట్లో దాక్కు తెచ్చాడండి ఈ తిరిగి చచ్చినాడు.
రే లే, ఓ లోపల.
ఏంటండి ఆ పుస్తకం? ఏమిటంత లీనమై చదువుతున్నారు? మాయావి. ఇందులో ఏముంటుందండి?
మీరెప్పుడు చదవనే లేదండి? వీటి నిండా దొంగలు దొంగల ముఠాలును. మనం బుర్రలు బద్దలు కొట్టుకున్నా ఆచూకీ తెలియనంత అద్భుతంగా హత్యలు దోపిడీలు చేసేస్తారండి. ఈ డిటెక్టివ్ ఉన్నారే, వాళ్ళంతకంటే మహా అద్భుతంగా ఇట్టే పట్టేస్తారు. ఇంతెందుకులేండి, ఒక్కసారి చదవడం మొదలు పెట్టామంటే
నరాలను పెటపెటలాడించి పుట పుటా తెంపేస్తాయి. ఇవి చదివి ఏం నేర్చుకున్నారండి? దొంగతనాలు చేయటం, దొంగలను పట్టడం.
ఉతకడానికి వచ్చావరా? నిజం చెప్తారా సరే, లేకపోతే వరుస పెట్టి ఉతుకుతాం.
ఏటండి ఉతికేదే?
మీలో ఎవరో విప్లవ నాయకుడు ఉన్నట్ట, వాడెవడో బయటకు రమ్మనండి, లేదా
మాలో నాయకుడు ఉండడం ఏంటండి? గుంజిగా పెళ్లి కానుకలు ఇంట్లో ఉంది, చేతాకు రామా కానీ నీకు ఎంత
నీకు కావాల్సిన ముడిపేగా. ఇదిగా అన్నడబులు పట్టుకెళ్ళి పొగా కొనుక్కో.
పటి
పటికి బలం నీ దగ్గర పోరా. పొగాకు వంక పొగాకు కొట్టుకుపోయి కొనుక్కుని అది పొగ మీద హాయిగా కూర్చో.
నా బాబే నా అంజిగాడు.
అదే అదే.
మావా, మామూలుగా గాడిద కూత కూస్తే నేనే వచ్చేదాన్నిగా.
అలా కూస్తే నన్ను గాడి అనుకుని పోలీసులు తీసుకుపోయి కూరలు తినేస్తారు.
ఏంటి?
అవును, ఈ ఊర్లో ఉన్న కోళ్ళు, కొక్కురాయలు, గొర్రెలు, బర్రెలు చాలక గాడిదల మీద కూడా పడ్డారు.
ఛీ, వాళ్ళకి అదేం కర్మ?
వాళ్ళ కార్య కర్మ మనకొచ్చి పడింది.
ఏ
ఏంటి, పెళ్లి కాని నాలాంటి కుర్రాళ్ళందరినీ రైలు పట్టాలు కాపలా తీసుకుపోతున్నారు. పెళ్లి కాని నీలాంటి పిల్లలందరినీ క్యాంపు లోపల తీసుకుపోతున్నారు.
మావా
భయపడక, దానికి ఒక చిట్కా కనిపెట్టాను నేను.
చెప్పు మావా.
అదే ఏం లేదు, వెంటనే మనం పెళ్లి చేసేసుకుంటే నన్ను కాపలాకి తీసుకెళ్లరు, నిన్ను క్యాంపుకి తీసుకెళ్లరు.
మావా అయితే తొందరగా లగ్గం పెట్టించే మావా.
లగ్గాలు ఎందుకే మనకి, పగ్గాలే ఉండే కదా.
చెప్పుకోబా మీ అమ్మగారితో.
రాజుగారు, కోటేశ్ ఎంత పని చేశాడో చూసారా?
ఏం చేశాడు?
మన అంజి ముఖాన్ని ఉమ్మేసి పైగా పోయి మీ అమ్మగారితో చెప్పుకోమన్నట్ట.
నిజంగానా?
అవునండి, అతన్ని పోలీసులు పట్టుకెళ్తున్నారు. పాపం కదా అని దగ్గరికి వెళ్తే ముఖం మీద ఉమ్మేశాడు.
అరుంధతి, కోటేష్ చాలా తెలివైన పని చేశాడు. అతను అరెస్ట్ అయిన సంగతి మనకు తెలియాలని అలా చేశాడు.
అలాగే అండి.
అవును, కోటేష్ ఎక్కడ అరెస్ట్ అయ్యాడో నీకు తెలుసా?
తెలిసిందాక అయ్యాడండి.
సరే అరుంధతి, సీతాపతి ఎక్కడా?
అదేమిటండి, మీతో చెప్పే కదా ఊరికెళ్ళారు?
అవును, సీతాపతి కూడా లేడు. మనం ఇప్పుడు చాలా ప్రమాదంలో పడ్డాం.
ఈ పెట్టి ఇక్కడ దాచాలి. ఇటు ఏమండి, ఆ మాత్రం నమ్మకం లేదండి.
నువ్వా?
మీరు మా పేదవాళ్ళకి దేవుళ్ళు అంటారండి. మీ మీద ఏది వాళ్ళతో చెప్పండి, ఏం చేయాలి చెప్పండి.
ఏం లేదు, ఇది పెంట పొగలను దాచిపెట్టు.
అలాగే అలాగే.
దాచిపెట్టిన చోటు గుర్తుంచుకో. తీసుకెళ్ళి అక్కడ నాయకులకి ఇవ్వాలి.
అలాగే. అంజి, ఇలా రా.
ఏమ్మా ఇది రహస్యమే, రాజకార్యం. ఈ ఊళ్ళో వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఆఖరి యమునోళ్ళు కానీ వచ్చి అడిగితే తెలవదను. అంజిగాడు ఎవడు తెలవదు, యాడు ఎక్కడికి పోయాడు తెలవదు, కాల్చి కోసినా తెలవదు, కోసి కాల్చినా తెలవదని చెప్పాలి. తెలిసినా?
తెలవదు.
ఆ మాట నాకు కాదు చెప్పాల్సింది వచ్చిన వాళ్ళకి. తెలిసినా?
తెలవదు.
తెలవదు ఆ మాట నీకు.
అంజి, నేనే. ఏమిటి ఇంత ఆలస్యం?
ఏం లేదండి, ఈ యాసం కట్టేటప్పటికి ఇంత ఆలస్యమైందండి.
సరే పద.
ఏ ఆంజనేయం గోల కాదండి, ఆంజనేయ పేరు చెప్తే దెయ్యాలు ఉండమంటారండి.
అబ్బబ్బా, గోల చేయకుండారా? సరే సరే పద. ఏమిటంజి, తాటాకు మీద కాలు పడింది?
టాటాకా మీకు ఏదన్నా అయిందేమో భయపడ్డానండి అమ్మగారు.
మరి ఇంత పిరికివాడేమిటి? త్వరగా పద.
అమ్మగారు అండి, భయం భయంగా ఉందండి, ఏదన్నా చెప్పండి అమ్మగారు.
అంజి, నీ పెళ్లి మాట ఏమైంది?
పెళ్ళండి అమ్మగారు, అది చూడండి మరి.
అంజీ, తాటి బొంద.
తాటి బొంద అండి, మనిషిలా కనపడితేనండి పోలీసు అనుకుని భయపడ్డానండి.
సంతోషించాం పద. మరి నీ పెళ్లి మాట ఏమైందన్నా?
తాళి కట్టించుకుని ఈ ముసలోడు కూడా పెళ్ళయింది, ఈడు కూడా పెళ్ళం భార్య ఉంది అని అనిపింది. సరే, తర్వాత నీ ఇష్టం.
అంటే నిన్ను పెళ్లి చేసుకుని ఇంకెవరితోనో లేచిపోనా?
రావే, ఓలిగట్టింది వదులుకుంటానా? నిన్ను పెళ్లి చేసి మరీ తీసుకెళ్తా.
అన్ని చేస్తున్నా.
అయ్యా అబ్బా అబ్బా, ఏ ఇది అడవి కాని ఊరు, ముంచువారింట్లో పంచాయతీ పెట్టించి నీకు నడిలో తాళి కట్టకపోతే నా పని నల్లగా ఉంటుంది. అమ్మా అబ్బా అబ్బా అబ్బా.
అన్నా ఎప్పుడొచ్చా?
అన్నా.
ఆహా, బువ్వాడు వస్తావా? సరే సరే రా రా. ఇందులో వీరవనిత ఝాన్సీ రాణి జీవిత సంగ్రహం రాశారు, చదువుతాను వినండి.
అమ్మగారు అమ్మగారు, అరుంధతమ్మగారు.
ఏమిటి రామి?
చూడండి అమ్మగారు ఈ అన్యాయం. రామి నేను ఎప్పటి నుంచో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నామండి. దీని మామంటూ వచ్చాడు, ఎప్పుడో ఓలిచ్చాడంట, ఇప్పుడు రామిని పెళ్లి చేసుకుంటాడంట.
మీ ఇద్దరికి ఇష్టమైతే మధ్య అతనెవరు?
అంతే, పెళ్లి చేసేయండి అమ్మగారు. ఇవిగో దండలు.
మంగళసూత్రం కూడా తెచ్చానండి అమ్మగారు. ఇదిగోండి.
మరింకే దండలు వేసుకోండి. అంటే తాళి కట్టి
కట్టేస్తాను అమ్మగారు.
అంజమ్మ, మీరు ఎక్కడ ఉండారా? నిన్ను రామిని పట్టుకురమ్మన్నారు మున్సిపల్ గారు.
ఎందుకు ఎందుకు ఎందుకు?
మాకు పెళ్లి కూడా అయిపోయింది. ఇదిగో తాలిబొట్టు.
మాకాయన్ని తెలవదు. ఓలి కట్టిన మీ మామకి నీకు పెళ్లి చేస్తారంట, కాళ్ళు కట్టైనా సరే ఈడ్చుకురమ్మన్నారు.
అలాగా? ఆ మునసబు గారి జులు మీకు సాగదు. ఆయన దగ్గరికి మేమే వస్తున్నామని చెప్పండి. పోండి.
నీకేం పర్వాలేదురా, ఎట్టి వాళ్ళని పంపించాగా ఎక్కడున్నా సరే రామిని ఈడ్చుకొస్తారు. దాని పొగరణిచి దాని మెళ్ళో నీ చేత తాలిబొట్టు కట్టించకపోతే నా పేరు మున్సు ముక్కుందమే కాదు.
చిత్తం బాబాయ్, చిత్తం. బాబాయ్ బాబాయ్, మీరంటే ఇంట్లో దూరిపోతున్నారు, నేను ఎక్కడ పోను బాబాయ్?
సరే అంజీ, పెళ్లి చేసుకున్నారన్నమాట. అరుంధతి, మొత్తం మీద మహిళా సంఘం పేరు నిలబెట్టావు.
మీరు బలవంతం పెళ్లి చేద్దాం అనుకున్నారు, మేము వాళ్ళకి ఇష్టమైన పెళ్లి చేసి ఊరేగింపు కూడా చేశాం. వాళ్ళని ఆశీర్వదించి మీరు మీ మర్యాద నిలబెట్టుకోండి.
మావా లే, ఇదిగో నువ్వు కూడా కానీ.
అంతలా మునసబు గారు ఇదైపోతే నా ఇదే ఉందే. మీ పెనుడు భార్య భర్తలు ఇద్దరును సుఖంగా ఉండండి. ఇదిగా ఇయ్యాలైనా కాదు పప్పు వండట్టించండి.
ఒట్టి పప్పు అనా? ఇదొద్దా ముంత? ఇట్లాంటి రాత్రి కోసమే ఎన్నో రాత్రులు కాసిపెట్టుకోకున్నాను. అబ్బా ఇది.
ఏందే ఇది? సరసంలే మావా. ఏం సరసమే? మూడు సరసం చేసి మొత్తానికి మోసం చేసేటట్టున్నావు. అబ్బా, ఏదైనా ఇరుగుతానో ఇగో మీ అమ్మ ఏముందో తెలుసా? నా కడుపును కాయ కాయాలందే.
మొక్కాయ ఆడకాయ?
మొక్కాయే.
ఏంటి?
అవును.
నాకు ఆడపిల్లే కావాలి.
సరేలేవే, అసలు పుట్టాలే కానీ ఏ పిల్లలతో మనకి రావే. ఏందే ఇది? అది కాదు కానీ
నాకు ఆడపిల్లే కావాలి.
ఆడపిల్ల రావే, ముందు రా.
నాకు ఆడపిల్లే కావాలి.
రావే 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 మరి. ఏంది తాత? ఇదిగో రాత్రంతా ఉత్తిన పోతే నవ్వుతాడు నక్కు పట్టేపు.
ఆడపిల్లే కావాలి.
అయ్యో ఆడపిల్లనే పట్టవేటేపు. పట్టు పట్టు పట్టు, జాగ్రత్తగా మళ్ళీ చుట్టేస్తుంది. ఇదేం తాపే? దా కొంచెం దగ్గరికి రా. రావి.
అమ్మాయి రామి,
అయ్యో మాట్లాడుతుంది.
చుట్టపీకి రెడవ పెట్టి మర్చిపోయాను.
చలికి దౌడు పట్టుకుడిపోతున్నాయమ్మా.
దవడలు కాదు, ఒళ్ళే చచ్చిపడిపోతే పీడ వదిలిపోయింది.
ఇదిగో మా చుట్ట.
ఇదిగా సర్దిత తోటం సాగకపోతే కొట్టుకెళ్ళి కొత్త తోటం తెచ్చుకోకూడదు. పో, దొరికిందా?
ఉండరా వెలిగించుకొని.
అది అక్కడ అక్కడ. ఇదిగో మొత్తం దీపమే పట్టుకెళ్ళి బయటికి వెళ్ళి వెలిగించుకో. పో.
మా మంచి నాయనే, నేను చచ్చి నీ కడుపును కొట్టానురా.
అలాగే మరి సావు సావు. మన కడుపును పుడుతుందంట. ఇంకా నయం దాని పేరు పెట్టడం లేదు.
ఏ మా అమ్మ పేరు పెట్టకూడదా?
వీల్లేదు, మా అమ్మ పేరే పెట్టాలి.
ఏం లేదు, మా అమ్మ పేరే పెట్టాలి.
మా అమ్మ పేరే పెట్టాలి.
మా అమ్మ పేరే పెట్టాలి.
వీల్లేదు, వీల్లేదు.
ఏం లేదా? అయితే నువ్వు ఇక్కడే పడుకో, నేను వెళ్ళి మా అమ్మగారు పడుకుంటా.
రామి రామి, అది కదే ఇట్టగంటే ఎట్టగే ఎట్టగొట్టగా రాజీ పడాలి కానీ.
అట్టారా దారికి?
ఇదేం చోటిరా, ఎప్పుడు చూసినా కూకుని ఉంటారు.
మళ్ళీ చచ్చావు.
అమ్మా అమ్మా అమ్మ, నువ్వు వెళ్ళి పడుకోమా.
ఇంకేం పడితే కోడి కూర్చాను.
పడుకో.
అయ్యో ఆ గడేసేవే. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని పేరు పెట్టుకున్నప్పటికే తెల్లారిపోయింది. ఇదే కర్మ భగవంతుడు. అవును రాలే, ఓ చిన్న ఆలోచన. మనం పెళ్లి చేసింది అరుగు చదువుమారు కదా, ఆ పేరు పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది?
అవును, చాలా బాగుంటది.
బాగుంటుందా మరి? అది కాదు, ఏందే చేప?
మావా, రాజుగారిని పోలీసులు పట్టుకుపోయారా?
అవునే.
అయ్యో పాపం.
పాపమేం పాపంలే, పట్టుకలుగానే సరిపోయిందా?
అయితే పర్వాలేదన్నమాట.
పర్వాలేం పర్వాలే, చుట్టూ పోలీసు వాళ్ళు తుపాకులు, కాల్చి చంపిన చంపేస్తారు.
అయ్యో పాపం.
పాపమేం పాపంలే, ఆయన కాల్చి చంపడం తేలికేంటి, మధ్యలో పోలీసులు బురుడు కొట్టి పారిపోరు.
అయితే పర్వాలేదన్నమాట.
పర్వాలేం పర్వాలే, పారిపోతే మాత్రం కొంపకు చేరేదాకా గుండెలు లటక్ లటక్కే కదా.
అయ్యో పాపం.
పాపం పాపం, నా ప్రాణాలు తీస్తున్నావు కదే, ముందు లోపల పోయా.